ఓకే, డీమస్టర్ పెట్టినప్పుడు మస్టర్ ఉంటుంది, డీమస్టర్ కాదు. అప్పుడు నేను పాడేరులో ఉన్నా, సరే మాట్లాడతాను.
నమస్కారం బాబు, మాది తలార్సింగ్ గ్రామము. మా ఊరి శ్మశానాలకి ఏ ఊరు వాళ్ళందరూ వచ్చి అక్కడ కట్టేస్తున్నారు. మూడేసి నాలుగేసి ఇల్లులు కట్టేస్తంటే ఒక అతనికి ఇన్ని ఇల్లులు కట్టి మళ్ళా కడతాంటివంటే అక్రమ కేసులు పెట్టేసి వెళ్ళి వద్దని చెప్తే అక్రమ కేసు పెట్టేసి ఇప్పుడు కేసులు కట్టేస్తున్నారు. మరి అధికారులు న్యాయం చెయ్యరా మాకు? ఇదేనా అధికారులు పని? ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు కూడా మరి ముందు ఎంఆర్ ఆఫీస్ కూడా కలిస్తిమి. మరి ఎవడు వాడు, వాడి పేరు ఏం పేరు? కాడు మన ఊరుకున్నాడు. సెక్రటరీ బాబు కూడా తీసుకొని వెళ్తీమి, అక్కడ అన్ని చేస్తీమి, నాలుగైదు సార్లు వెళ్తీమి, కట్టవద్దు, పోనీ కట్టుకున్న ఇల్లుకు ఉండుడు, ఇక మళ్ళా కట్టవద్దు అని చెప్పితిమి. మళ్ళా కడతా అంటే పిల్లలు వెళ్ళి ఏదో ఉడుకు రక్తం వెళ్ళి, మేము కూడా రేకులకి ముందు వెళ్ళి రాళ్ళు జల్తీమి, మాకు లేదు కానీ వెనక వెళ్ళి ఆ పిల్లలకి వెళ్తే వారికి ఇప్పుడు కేసులు పెట్టేసి కేసులు కట్టేస్తారా? ఒకడు ఊర్లోకి వచ్చి అక్రమం చేసి ఇలాగే చేస్తారా? మరి న్యాయం చెయ్యరా? మరి మా ఊరి గ్రామ కంఠం అది, మా ఊరిది అది. మరి మా ఊరికి హక్కు లేకున్నా మా ఊరి పిల్లలకి మాకి ఇప్పుడు నానా తిప్పరట్లు చేస్తారా? ఇదేనా న్యాయము? ప్రభుత్వం న్యాయము ఇలాగే చేస్తారా? మాకు ఏం చేస్తారు? మేము తమరి దగ్గర వచ్చి విన్నవించుకుంటాము, మాకు న్యాయం చెయ్యాలి. మా స్థలాలు, మా ఒలుకులు దిబ్బ మాకి తలార్సింగ్ వాళ్ళకి పేద సాదలకి ఒప్పగించండి, అంతే.
అందరికీ నమస్కారం, గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం అండి. మా ఊరి ఆర్ఎంపీ రోడ్డు కింద మా శ్మశాన వాటిక ఒకటి ఉందండి. అది వేరే ఊళ్ళు వాళ్ళు వచ్చి ఇల్లులు కట్టుకొని అన్యాక్రాంతం చేసి ఇల్లులు కట్టుకొని ఉన్నారండి. మా ఊరి పిల్లలు దాన్ని అడ్డుకునే స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళ పిల్లల్ని అక్రమ కేసులు కేసి ఉన్నారు సార్. మా అది గవర్నమెంట్ వాళ్ళు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వీళ్ళంతా చూసి దాన్ని పరిశీలించి మా శ్మశాన వాటిక మా తలార్సింగ్ గ్రామస్తులకి అప్పగించవలసిందిగా, తర్వాత పిల్లల్ని విడిపించవలసిందిగా తలార్సింగ్ గ్రామ పెద్దల తరపున, ఆ ఊరి ప్రజల తరపున నేను విన్నవించుకుంటున్నాను sir.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.